అధికారంలో ఉన్నప్పుడు రాజారెడ్డి రాజ్యాంగాన్ని నడిపిన జగన్ ఢిల్లీ వెళ్లి ఎస్సీ కమిషన్ కి ఫిర్యాదు చేయడం హాస్యాస్పదంగా ఉందని తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రావణ్ కుమార్ మాట్లాడారు. విదేశీ విద్యా పథకానికి అంబేద్కర్ పేరు తొలగించిన జగన్ కి దళితుల గురించి మాట్లాడే అర్హత లేదని అన్నారు. అంబేద్కర్ పేరు కంటే జగన్ పేరు పెద్దదిగా ఉండటం కారణంగా దళితులు జగన్ పేరును తొలగించారని చెప్పారు. నలభై కోట్ల సప్లాన్ నిధులను దారి మళ్లించి జగన్ దళితుల పొట్టగొట్టాడని మండిపడ్డారు. పార్టీ నాయకులు దాసరి రాజా మాస్టర్, దామచర్ల శ్రీనివాసరావు, రావిపట్టి సాయి కృష్ణ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు ఒక విచిత్రమైన అంశం ఢిల్లీలో జరిగింది. అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసి ఈ రోజున ఆయన పేరుని తొలగించారు అనే విషయాన్ని మరుగునపరిచి విజయవాడ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఢిల్లీలోని ఎస్సీ కమిషన్ దగ్గరికి వెళ్ళి సామాజిక న్యాయ పితామహుడైన అంబేద్కర్ గారికి అవమానం జరిగిందని చెప్పటం దెయ్యాలు వేదాలు వర్ణించి వల్లించినట్టుగా ఉంది. ఏం జరిగింది ఐదు సంవత్సరాల్లో? బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ సమాన హక్కులు ఇవ్వమని చెప్పి మాట్లాడితే నువ్వు దళితులకు చూపించిన ఆదరణ ఏమిటి అనేది ఒకసారి మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాలన్నీ అనేక సంక్షేమ కార్యక్రమాలు షెడ్యూల్ కులాలకి, ప్రత్యేకించి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి భారత రాజ్యాంగం సమాన హక్కులు ఇస్తూ సంక్షేమ పథకాలు అమలు చేస్తే, ఒక షెడ్యూల్ కులాల వారికి ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేసావే జగన్మోహన్ రెడ్డి గారు, నీకు అసలు నైతిక హక్కు ఉందా? సంక్షేమ పథకాలు రద్దు చేయటం ఒకటి, మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు ఏదన్నా విదేశీ విద్య పథకాన్ని జగనన్న విదేశీ విద్య పథకంగా పేరు మార్చుకున్నావు నువ్వు, నీకు మాత్రాన సిగ్గుందా? ఆ పథకాన్ని అమలు చేయాల్సి వస్తుందని నాలుగు సంవత్సరాల పాటు మీనమేషాలు లెక్కబెట్టి చివరి సంవత్సరంలో దళితుల ఓట్ల కోసం పథకాన్ని బయటకు తీసి జగనన్న విదేశీ విద్య అని పేరు పెట్టావు. నీకు అంబేద్కర్ గారి మీద గౌరవం ఉందా? నువ్వు ఎస్సీ కమిషన్కి ఢిల్లీ వెళ్ళి ఒక కంప్లైంట్ రా ఇచ్చే యొక్క నైతిక హక్కు ఎక్కడదని ప్రశ్నిస్తున్నాను నేను. ఏదైతే చెప్తున్నా అంబేద్కర్ గారి విగ్రహం స్థాపన ఆలోచన నీదా? ఆ రోజున అసెంబ్లీలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాల సందర్భంగా గుర్తుగా ఒక ప్రత్యేక సమావేశాన్ని అసెంబ్లీ నిర్వహించింది, భారత పార్లమెంటు నిర్వహించింది. అంబేద్కర్ గారు చేసిన సేవల్ని కొనియాడుతూ ఓ ప్రత్యేకమైన రోజును కేటాయించి ఆయన గురించి, ఆయన జీవితం గురించి, ఆయన చేసిన మేలు గురించి, ఇదే ఈ రాష్ట్రానికి ఈ దేశానికి చేసిన మేలు గురించి మాట్లాడిన సెషన్ని నువ్వు బాయ్కట్ చేసావు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో. బాయ్కట్ చేసిన సందర్భంగా అంబేద్కర్ గారి స్మృతివనాన్ని నిర్మించాలని ముప్పై ఎకరాలు కేటాయించి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఒక సుందరమైన పార్కు నిర్మించి నూట ఇరవై ఐదు సంవత్సరాల జయంతి ఉత్సవాల సందర్భంగా నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని, అది కూడా బాబాసాహెబ్ ఆచరించిన మతం ఏదైతే ఉందో బౌద్ధ మతానికి కేంద్రమైన అమరావతి ప్రాంతంలో పెడితే నువ్వు ఆ ప్రాజెక్టును విజయవాడకు తరలించి నూట డెబ్బై కోట్ల రూపాయలతో ప్రపోజ్ చేసిన ప్రాజెక్టుని నాలుగు వందల కోట్ల దాకా పెంచేసి అందులో కూడా కమిషన్ కక్కుర్తిపోయిన మీరా మాట్లాడేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవమానం జరిగిందని. సరే, విషయానికి వద్దాం, ఆ విషయానికి కూడా వద్దాం. ఏం చేశారు ఎవరో దుండగులు? నీ పేరు తొలగించారు. నీ పేరు తొలగిస్తే అంబేద్కర్కి అవమానం ఎలా జరుగుతుంది? అంబేద్కర్ గారికి అవమానం జరిగిందని నువ్వు ఆరోపించడంలో అర్థం ఉందా అని అడుగుతున్నాను.